కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్వి రెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. కాంగ్రెస్ పార్టీ మోసాలకు పాల్పడుతుందని మహిళా కార్యకర్తలు విరుచుకుపడుతున్నారు. రాయపర్తిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి ఎమ్మెల్యే యశస్వి రెడ్డి హాజరయ్యారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసాలకు పాల్పడుతున్నారని మహిళా కార్యకర్తలు మండిపడ్డారు. ఇన్నాళ్లు పార్టీ కోసం కష్టపడ్డా తమకు గుర్తింపు ఇవ్వడం లేదంటూ ఎమ్మెల్యేతో గొడవకు దిగారు. సొంత పార్టీ కార్యకర్తలే ఇలా ఎదురు తిరగడంతో ఏం చేయాలో తెలియని స్థితిలో బిక్కుమొహం వేసుకున్నారు యశస్విని రెడ్డి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.